జ్యోతి పత్రికలో వచ్చింది. దాని తర్వాత నేనేం చేస్తా అంటే స్వేచ్ఛ పత్రికకి వెళ్తా. స్వేచ్ఛ పత్రికకు సంబంధించి కూడా ఇవన్నీ కూడా కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉంటాయి. దీంట్లో మస్తు లాజిక్ ఉంది. మనం దొరకబడితే ఏంది అంటే చాలా భయంకరమైన నిజాలు కూడా ఇక్కడే తేటలు తేలమైతే దీన్ని ఎట్లా మార్చబోతున్నారు అనేది మీకు తెలుస్తుంది. కవిత ఎపిసోడ్ పై కాంగ్రెస్ పరిశీలన, ఇది కథ. ఏంది అంటే సోషల్ మీడియాలో ఎక్కడ చూసినా ktr కవితకు గొడవైంది, ktr కవితకు గొడవైంది, కేసీఆర్ కవితకు గొడవైంది, హరీష్ రావు కవితకు గొడవైంది, బీఆర్ఎస్ పార్టీ కవితకు గొడవైంది. ఆస్తి తగాదాలు అనేది ఒక బ్యానర్ అక్కడక్కడ కనబడుతుంది. నేను కూడా చూసా చాలా సందర్భాలలో ఆ సోషల్ మీడియా వేదికగా మీకు కూడా కనబడుతుంది. అయితే దీన్ని ఏంది కాంగ్రెస్ పార్టీ ఎందుకు పరిశీలిస్తున్నది? ఇప్పుడు ఒక వ్యక్తి శక్తిగా మారడం అనేది ప్రజలు ఇచ్చే ఒక బిరుదు లేదా ప్రజలు ఇచ్చే దీవెన అనుకుందాం. దాన్ని పక్కన పెడితే ఇక్కడ కవిత విషయంలో కాంగ్రెస్ అతి ఉత్సాహం ఎందుకు? కాంగ్రెస్ విమర్శనాస్త్రాలు చేసేందుకు కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో కూడా కవితను ఒక ఆయుధంగా మలిచేందుకు ఏమైనా ప్రయత్నం చేసుకుందాం అనుకుంటుందా? అంటే ఈ ఎపిసోడ్ను ఎందుకు పరిశీలించాల్సి వస్తుంది? అధికార పార్టీ తన యొక్క పరిపాలన ఆరు గ్యారెంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు చూసుకోవాల్సింది పోయి ఇవన్నీ పక్కన పెట్టి ఎందుకు ఈ ఏది నిన్న ఎమ్మెల్సీలో mlc kavitha శాసన మండలిలో చేసిన అంశాల మీద రాజకీయ పరిశీలన చేస్తున్నారట వీళ్ళు. గ్రామాలలో ఆరు గ్యారెంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీల గురించి చేయట్లేదు వీళ్ళు. ఎవరు రాజకీయ పార్టీ అయినా ప్రభుత్వం అయినా ఎవరైనా కూడా, మన ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వం, రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి సంబంధించిన కాంగ్రెస్ ప్రభుత్వం కవిత ఎపిసోడ్ మీద పరిశీలన చేస్తుంది. విమర్శలపై సైలెంట్ గా స్టడీ, మండలిలో తగినంత సమయం కేటాయింపు, కొన్నాళ్ళుగా కవితపై విమర్శలు చేయని వైనం, కాంగ్రెస్ నడిపిస్తుందని బీఆర్ఎస్ ప్రచారం, అదేమీ పట్టించుకోకుండా పరిశీలిస్తున్న టీపీసీసీ, మంత్రుల దగ్గర నుంచి ఎమ్మెల్యే వరకు ఫోన్, నిజంగానే కవిత విమర్శలు చేస్తున్నారా, పొలిటికల్ స్టంట్స్ ఉంటాయంటూ ఆరా. కవిత కొత్త పార్టీ పేరు Telangana జాగృతి, ఫిబ్రవరిలో పార్టీ రిజిస్ట్రేషన్, ఈ ఏడాది చివరిలో ప్రకటించే ఛాన్స్, ప్రజలకు దగ్గరయ్యేందుకు జనం బాట. ప్రశ్నించానని బయట గెంటేశారు. రాజ్యాంగ స్ఫూర్తి నైతికత లేని పార్టీ బీఆర్ఎస్. ఆ పార్టీ రాజ్యాంగం ఎనిమిదో పేజీలో మాత్రమే కనీసం నోటీసులు ఇవ్వకుండా, వివరణ అడగకుండా సస్పెన్స్ సస్పెండ్ చేశారు. నా పోరాటం ఆస్తుల కోసం కాదు, టీఆర్ఎస్ ను బీఆర్ఎస్ గా మార్చొద్దన్న ఏం పీకమని జాతీయ స్థాయిలో పార్టీ పోవాలని ప్రశ్నించారు mlc kavitha కంటతడి. కవిత పద్ధతి మార్చుకో, జనం బాట పేరుతో విమర్శిస్తే ఊరుకోం, బీఆర్ఎస్ శ్రేణులు ఆగ్రహిస్తే గ్రామాలలో తిరగలేవు, కేసీఆర్ ను క్షోభకు గురి చేయడం సరికాదు. మాజీ ఎమ్మెల్యే గొంగిడి సునీత కవిత ఇష్యూను గమనిస్తున్నాం, ఆమె ప్రతి మాటను సభలో రికార్డ్ అయింది, నిబంధనల ప్రకారమే చర్చలు సాగాయి, సభకు ఎందుకు రావడం లేదో బీఆర్ఎస్ చెప్పాలి. Deputy C M deputy C M Bhatti Vikramarka, K A Paul party పెట్టి ఏం చేశారు, కవిత ఆరోపణలపై విచారణ చేయించాలి, ఆమె తప్పు చేశారు అందుకే జైలుకు వెళ్లారు. బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు రామచంద్రరావు అంటూ కూడా రామచంద్రరావు వ్యాఖ్యలు అంటూ కూడా ఇది చూసిన పరిస్థితి కనబడుతుంది. సో ఈ ఎపిసోడ్ కు సంబంధించి పూర్తి స్థాయిలో కూడా ఏంది అంటే స్వేచ్ఛ పత్రిక రాసుకొచ్చిన అంశం. ఎందుకంటే